మహిమస్తులమై ఉన్నాం. ఎఫెసీ రెండు ఏడు చూస్తే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. యేసు ప్రభువునకు పరలోకములో ఎంత మహిమ ఉందో అంత మహిమ దేవుడు నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. యేసు ప్రభు ఎక్కడున్నాడంటే తండ్రి కుడిపార్శ్వమందు ఉన్నాడు. ఆయన మరణములో నుంచి సమాధిలో నుంచి ఏ రీతిగా లేచాడో నిన్ను కూడా లేవనెత్తి క్రీస్తుకు సమరూపంగా నిన్ను చేసి దేవుని రాజ్యములో హక్కు నీకిచ్చి దేవుని మహిమను స్వతంత్రించుకునేటటువంటి కృపను దేవుడు నీకు సిద్ధపరిచినట్లు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
కూర్చుండబెట్టెను.
ఈ లోక ప్రేమలు, తల్లిదండ్రి ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, బంధుమిత్రుల ప్రేమ ఊపిరి ఉన్నంత వరకే. ఆ ఊపిరి ఉన్నంత వరకు ఈ ప్రేమలు కూడా ఎలాగున్నాయి? అవసరతను బట్టి కల్మషంగా ఉన్నాయి. అక్కరను బట్టి ప్రేమలు ఇవి మధ్యలోనే విడిపోతున్నా, విడి మధ్యలోనే విడిచి వెళ్తున్న ఈ ప్రేమలు. అయితే ఈ ప్రేమ ఎందుకు వెంటాడుతుంది? యేసు ప్రేమ తన స్వరక్తమిచ్చి తన ప్రాణమిచ్చి ఎందుకు యేసు నిన్ను వెంటాడుతున్నాడంటే, కోల్పోయినటువంటి దేవుని మహిమను నీకిచ్చి ఆయనతో కూడా పరలోకమందు కూర్చుండబెట్టుకోవాలని, ఆయన రాజ్యములో నిన్ను నిలవబెట్టాలని ఆ దేవుని ప్రేమ వెంబడిస్తుంటే ఈరోజు దేవుని ప్రేమ చులకనైపోయింది. దేవుడు నాకు ఇది చేయలేదు, అది చేయలేదు అని సణుగుతున్నాం, సణుగుతున్నాం, గొణుగుతున్నాం. దేవుడిచ్చేటటువంటి నిత్య మహిమను గ్రహించలేకపోతున్నాం. ఆయన ఏర్పాటు చేసిన శాశ్వత రాజ్యం ఒకటి ఉన్నది, అది గ్రహించలేకపోతున్నాం. ఈ తాత్కాలికమైన శ్రమలను బట్టి దేవుని దగ్గరకు వచ్చి మనం ఏం చేస్తున్నాం? సణుగుతున్నాం, ఇంకా గొణుగుతున్నాం, ఇంకా నిందలేస్తున్నాం. ఇశ్రాయేలీలు కూడా ఐగుప్తు దాటిన తర్వాత